నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లిలోని ఇటీవల ఇద్దరు యువకులు మరణించగా వారి కుటుంబాలకు ఎన్ఆర్ఐ మండల అధ్యక్షులు మహమ్మద్ లాలా తన వంతు సహాయంగా ఆరెల్లి నాగరాజు రోడ్డు ప్రమాదంలో ఇటీవల మృతి చెందగా వారి కుటుంబానికి 3500, అదేవిధంగా నీలపల్లి శ్రీను జ్యోతి కుమారుడు నీలపల్లి తరుణ్ మృతి చెందగా వారి కుటుంబానికి 3500 సౌదీ అరేబియా నుండి పంపించగా వారి కుటుంబీకులకు తనకు తోసినంత సహాయాన్ని వారి కుటుంబీకులకు అందజేయడం జరిగింది. కార్యక్రమంలో ఎన్ఆర్ఐ మండల ఉపాధ్యక్షుడు సూదమల శ్రీనివాస్ చేతుల మీదుగా ఈ రెండు కుటుంబాలకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్ఐ బోయిని నారాయణ, బోయిని మహాదేవ్, పిట్ల దేవయ్య, మహమ్మద్ జిలాని కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
నేలపల్లి తరుణ్ గారు 5వ నెలలో స్వర్గస్థులైనారు. వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా ఉన్నందువల్ల మన ఎన్ఆర్ఐ మండల ప్రెసిడెంట్ లాలా గారు తనకు వచ్చే చిన్న జీతంలో తోచినంత సహాయంగా ఒక 3500 రూపాయలు వారి కుటుంబానికి ఆర్థిక సహాయం చేస్తున్నారు. మరి లాలాబాయి ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేస్తారు. తనది చాలా ఒక సేవా భావం ఉన్న గుణం. ఈ కుటుంబానికి ఆ కుమారులు లేనందుకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపి వారి కుటుంబానికి చిన్న ఆర్థిక సహాయంగా 3500 రూపాయలు పంపించడం జరిగింది. మిత్రులు మా ద్వారా మేము ఇట్టి సహాయాన్ని అందించడం జరుగుతుంది. వారి కుటుంబం తరపున మరియు మిత్ర బృందం తరపున లాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాగరాజు.
గొల్లపల్లి గ్రామం లోపల ఇటీవల అకాల మరణం చెందిన మర్రిపల్లి నాగరాజు మరియు నాయపల్లి తరుణ్ గారు ఇద్దరు చనిపోవడం జరిగింది.
రెండు కుటుంబాలకు మా మండల అధ్యక్షులు ఎన్ఆర్ఐ లాలా అన్నగారు, అన్న అంటే నేనున్నా అంటూ ఆపదని తెలిస్తే చాలు, కరోనా టైంలో కూడా చాలా కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. తను ఎన్నో ఇలాంటి సేవా భావాలతోని అందరినీ మీకు నేనున్నా అని, ఎందరి దగ్గరనో కోట్ల రూపాయలు ఉన్నాయి కానీ సాయం చేసే గుణం అందరికీ ఉండదు. అలాగని చెప్పేసి అన్న తనకు తోచిన సహాయాన్ని వీరి రెండు కుటుంబాలకు 3,500 రూపాయలు, నాగరాజన్న కుటుంబానికి, తరుణ్ గారి కుటుంబానికి 3,500 రూపాయలు పంపించడం జరిగింది. ఇందులో భాగంగా మా రిటైర్మెంట్ ఆర్మీ అన్నగారు బోయిని మహాదేవ్, ఇట్ల దేవయ్య, బోయిని నారాయణ కాక అండ్ జిలాని కాక, మండల ఉపాధ్యక్షులు సుధమల్ల శ్రీనివాస్ గారు పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా భూశంకర్ గారు కూడా తన వంతు సాయంగా నేనున్నా మీతోను అంటూ ఈ మా ప్రెస్ ద్వారా తెలియజేయడానికి మాతోని ఉండు ముందంజలో అన్ని విధాలుగా మాతో ఉంటూ తన వంతు సాయం కూడా చేస్తున్నాడు. అన్నగారికి వీరి కుటుంబాలకు సాయం చేసినందుకు మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై లాలన్న.